Last వీడియోలో దశరాజన్ వారి గురించి మాట్లాడుకున్నాం. దశరాజన్ వారికి మహాభారతానికి ఎలా సంబంధం, అలాగే వేదాల్లో పేర్కొన్న కొన్ని పద్ధతులైన గోత్రం గురించి, Ashrama vyavastha గురించి, వర్ణ సిస్టమ్ గురించి, అలాగే జంజం వేసుకుంటారు కదండి, దాన్ని సాకర్డ్ థ్రెడ్ సెరమనీ అంటారు. సో ఈ జంజంని ద్విజ్ అని చెప్పి పేర్కొన్నారనమాట వేదాల్లో. సో దాని గురించి మాట్లాడుకుందాం. దాని తర్వాత ఈ వేదిక్ పీరియడ్ అయిపోయిన తర్వాత మనకి మహాజనపదాలను ఉండేవండి. ఈ మహాజనపదాల్లో ఒకటైన మగధ సామ్రాజ్యం గురించి మాట్లాడుకుందాం. ఈ మగధ సామ్రాజ్యాన్ని పాలించిన మొదటి చక్రవర్తిని బింబిసారు గురించి మాట్లాడుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేద్దామండి. హలో యూట్యూబ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Shiva and welcome to my channel Siva Free Spirit. Dasarajan వార్లో win అయిన భరతవర్ష క్లాన్కి చెందినటువంటి సుదాస్ తర్వాత ఏం చేశారంటే, ఓడిపోయిన ఆర్యన్ ఐదుగురు ఉన్నారు కదండి క్లాన్స్, ఈ ఫైవ్ ఆర్యన్ క్లాన్స్ నుంచి ఒక క్లాన్ అయిన పురు అనే తెగకి చెందిన వాళ్ళతో మ్యాట్రిమోనియల్ అంటే వివాహ సంబంధమైన పెట్టుకున్నారనమాట. దీని ద్వారా వాళ్ళ సంతతి నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళదే కురు వంశం అనమాట, కురు క్లాన్. ఈ కురు క్లాన్లో పుట్టిన వాళ్ళే దుర్యోధనుడు కానీ పాండవులు కానీ, దాని తర్వాత వచ్చిన ఈ మహాభారతం అంతా ఈ టైంలోనే ఈ టైం జోన్లోనే జరిగిందనమాట. ఇది నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ బీసీలో జరిగింది. మనకి ఈ టైంలోనే విశ్వామిత్రుడు సావిత్రి మరియు సూర్య భగవానుడి కోసం గాయత్రి మంత్రాన్ని కూడా రచించింది ఈ టైం జోన్లోనే. ఈ టైంలోనే మనకి వేదాలు అయిన ఋగ్వేదం తర్వాత యజుర్వన్ వేదం, సామవేదం, అథర్వణ వేదం కూడా రచించింది ఈ టైంలోనే. ఈ టైంలో దేవతలు ఎవరు ఉండేవారంటే అండి, ఇంద్రుడు మెయిన్ గాడ్గా డివిటీగా ఉండేవారు. సో ఇంద్రుడు ఎవరంటే god of rain and thunders. So ఉరుములు మరియు వర్షానికి దేవునిగా ఇంద్రుడిని భా భావించేవారు. సో ఎందుకంటే ఆ టైంలో నేచురల్ కలామిటీస్ ఏవైతే వరదలు వీటిని ఉండేవాళ్ళు వీటిని you know భయపడేవారు జనాలు అనమాట. సో ఈ భయంతో వాళ్ళని దేవుడిగా భావిస్తూ భావిస్తూ ఇంద్రుడిని ప్రధానమైన డివిటీగా భావించేవారు. సో అందుకే మనకి ఋగ్వేదంలో రెండు వందల యాభై సార్లు కన్నా ఎక్కువ సార్లు ఇంద్రుడిని ప్రస్తావించడం జరిగింది. తర్వాత ఎక్కువగా ప్రే ప్రేయర్ చేసేది అగ్నినండి. అగ్ని ఎందుకంటే అగ్నిని ఇంటర్మీడియటరీ గాడ్ అని అంటారు. సో ఎందుకంటే అతను ఒక మెసెంజర్ లాగా ఇంద్రుడితో మాట్లాడాలంటే అగ్ని ద్వారా మాట్లాడేవారు. సో అందుకే యాగాల్లో కట్ట మనకి హారతలు ఇవ్వడంలో కట్ట నిప్పుతోనే ఇస్తారనమాట. తర్వాత ఎక్కువగా దేవుణ్ణి పూజించేది వరుణదేవుడు. సో వరుణదేవుడు అంటే వర్షం అనమాట. తర్వాత మిత్ర అని చెప్పి గాడ్ ఎయిర్ని. సో ఇలాగా న్యాచురల్ ఎలిమెంట్స్ని దేవ దేవతలుగా భావించేవారు. తర్వాత అక్కడ మన దేవతలకి వర్షిప్ విధానం ఎలా ఉండేదంటే ప్రేయర్స్ ద్వారానే ఉండేది. మనం ప్రార్థనల ద్వారానే దేవుడికి చేసేవాళ్ళం. సో ఇది చేసేది కూడా మెటీరియల్ బెనిఫిట్స్ కోసం, డబ్బు కోసం అనమాట. సో అప్పట్లో ఆస్తి ఏంటంటే ఆవులు అనమాట. ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఆవులు ఉన్నాయో వాళ్ళకి ఎక్కువ ఆస్తి ఉన్నట్టు. సో అప్పటికి ల్యాండ్ కానీ వేరే అసెట్ గోల్డ్ కానీ ఈ అసెట్స్ ఉండేవి కాదు. సో ఓన్లీ ఆవులు మాత్రమే ఆస్తి అనమాట. సో ఆవుల కోసం యజ్ఞాలు యాగాలు చేసి పూజలు చేసేవారు అగ్ని ద్వారా ఇంద్రునికి. దాని ద్వారా ఆవులు వాళ్ళ ఆస్తులు ఎక్కువ పెంచుకునేవారు అనమాట. ఇక్కడ మహాభారతం గురించి మాట్లాడుకుంటే మనకి సెవెంటీ పర్సెంట్ ఎవిడెన్స్ అన్నీ మనకి మహాభారతంలో పేర్కొన్నవన్నీ ఉన్నాయండి. మాయలు మంత్రాలు అన్నవి థర్టీ పర్సెంట్ తీసేస్తే మిగిలిందంతా మహాభారతంలో జరిగిందంతా నిజంగా హిస్టరీలో మనకి ఎవిడెన్సెస్ ఉన్నాయండి. ఎవరైతే కురువంశం ఉన్నారో వాళ్ళు హస్తినాపురంలో అంటే ప్రజెంట్ డే ఢిల్లీ ఏరియాలో వాళ్ళ ఇంద్రప్రస్థానం ఉండేదండి. ఇక్కడ మనకి అనుమానం రావచ్చు, మరి రామాయణం కూడా నిజంగా జరిగిందా అంటే మనకి హిస్టోరియల్గా ఎలాంటి ఎవిడెన్సెస్ లేవండి రామాయణం గురించి. మనకి రామసేతు ఎలాంటి అయోధ్య అని కొన్ని ప్రాంతాలు మనకి ఎవిడెన్సెస్గా ఉన్నాయి ఉన్నాయి. ఎవరైతే ఫాదర్ ఆఫ్ సీత జనక మహారాజు ఉన్నారో ఇతను విదేహ అనే రాజ్యానికి రాజుగా రాజుగా పాలించినట్టు కొన్ని చోట్ల పేర్కోవడం జరిగింది. ఇది తప్ప ఎలాంటి ఎవిడెన్సెస్ మనకి రామాయణం గురించి ఎక్కడా లేదండి. ఓన్లీ ఓరల్గా నోటి ద్వారా ఒకరి ద్వారా ఒకరికి ఈ ఈ పురాణం కానీ ఇతిహాసం కానీ ప్రచారం అయింది తప్ప మహాభారతానికి ఉన్నట్టు ఎవిడెన్సెస్ రామాయణానికి చాలా తక్కువగా ఉన్నాయి. సో ఇక్కడతో వన్ హండ్రెడ్ బీసీ టైంకి మనకి ఎర్లీ వేదిక్ పీరియడ్ అయిపోయిందండి. సో ఇప్పటి వరకు మనం ఆడుకుంది ఎర్లీ వేదిక్ పీరియడ్. ఇక్కడ నుంచి లేటర్ వేదిక్ పీరియడ్ అంటారు. అంటే లేటర్ లేటర్ వేదిక్ పీరియడ్లో తర్వాయి భాగం. సో వేదిక్ పీరియడ్ రెండు భాగాలుగా ఎందుకు విభజించారంటే అండి, సో ఈ థౌజండ్ బీసీ దగ్గర ఒక ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ జరిగిందండి చరిత్రలో. అదేంటంటే మనిషి ఐరన్ కనుక్కోవడం. మనకి ప్రజెంట్ ఉత్తరప్రదేశ్ ఏదైతే భూభాగం ఉందో అక్కడ కొన్ని ఐరన్ మైన్స్ని కనుక్కోవడం జరిగింది. సో ఇనుముతో కత్తులు, యుద్ధానికి కావాల్సిన ఎక్విప్మెంట్లు చేయడం కనుక్కున్నారు. సో దీని ద్వారా ఏమైందంటే ఈ కత్తుల్ని అప్పటిదాకా కాపర్ రాగి కత్తులు, రాగి ఆయుధాలు ఉండేవి. దీని ద్వారా ఏంటంటే చెట్లు నరకడానికి అయ్యేది కాదనమాట. సో ఎప్పుడైతే ఐరన్ దొరికిందో థౌజండ్ బీసీ దగ్గర ఈ ఈ ఐరన్తో కత్తులు అవి బలమైన కత్తులు తయారు చేసి చెట్లని డెన్స్ అంటే దట్టమైన అరణ్యాలను కట్ట వీళ్ళు క్లియర్ చేయగలిగారు అనమాట. దీని ద్వారా ఏమైందంటే ఎక్కువ అగ్రికల్చరల్ ల్యాండ్ రావడం, దీని ద్వారా అప్పటికే సర్ప్లస్గా ఉన్న అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ ఏదైతే ఉందో వ్యవసాయం ద్వారా వచ్చిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా రావడం వల్ల ఇంకా ధనవంతులు అవడం మొదలెట్టారనమాట. దాంతో వీళ్ళు ఏంటంటే రాజ్యాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళడం మొదలెట్టారు. సో ఇప్పుడు ఆర్యులు ఏం చేశారంటే దేశాన్ని మూడు భాగాలుగా విభజించారు. నార్త్ అండ్ వెస్ట్రన్ ఇండియాని వాళ్ళు ఆర్యావత్ అని, మిడిల్ మధ్యలో ఉండే బా దేశాన్ని మధ్య దేశ్ అని, కింద ఉన్న కింద మరియు తూర్పు వైపున ఉన్న దేశాన్ని అంతా కలిపి ఖండదేశ అని చెప్పేసి పిలవడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తిస్తే అప్పుడు ఇప్పుడున్న సింగపూర్ ఏదైతే South Asian countries, Vietnam, Cambodia మరియు ఇండోనేషియా, మలేషియా ఇవన్నీ కూడా భారతదేశంలోనే ఉండేవి. బర్మా, నేపాల్ చాలా భూభాగాలు, టిబెట్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ప్రజెంట్ తుర్క్మెనిస్తాన్ ఇవన్నీ కలిపి అఖండ భారతదేశంలో ఉండేవి. సో దీన్ని ఇలా మూడు భాగాలుగా విభజించారనమాట. సో నేను ముందు చెప్పినట్టు ఈ టైంలో ఇంకా ఆవులే ప్రధానమైన ఆస్తి అండి. సో ఆవులే ఎక్కువ ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళే సో వాళ్ళే జమీందారులు, వాళ్ళే పెత్తందారులు. సో ఈ విధంగా ఉండేది. సో ఇక్కడ కూడా ప్రస్తుతానికి రాజన్నే ట్రైబల్ హెడ్ కింద ఉండేవారు. సో వాళ్ళ మెయిన్ డ్యూటీ ఏంటంటే యుద్ధాలు చేయడం, యుద్ధాలు చేసి మరింత భూమిని సంపాదించడం వాళ్ళ రాజ్యానికి అన్నట్టు ఉండేది. సో ఇక్కడ ప్రతి ప్రతి రాజు దగ్గర ఒక పూజారి ఉండేవారండి, హై ప్రీస్ట్ అనేవారు. సో ఈ హై ప్రీస్ట్ మెయిన్ డ్యూటీ ఏంటంటే యజ్ఞయాగాలు చేయించడం. సో యజ్ఞయాగాలు చేసి అగ్ని దేవుడి ద్వారా ఇంద్రునితో మాట్లాడడానికి ప్రయత్నించేవారు. సో పవర్ని పవర్ని రాజు దగ్గర ఉంచడానికి మూడు మూడు రకాల అయిన రిచువల్స్ చేసేవారు అనమాట యజ్ఞయాగాలు. అందులో ఒకటి రాజసూయ, ఒకటి వాజపాయ, మూడోది అశ్వమేధ యాగం అని చెప్పేసి ఈ మూడు ఉండేవండి. సో ఈ మూడింటి గురించి మనం ఆడుకుందాం. ఇక్కడ రాజసూయ అంటే అండి పట్టాభిషేకం, రాజునికి పట్టాభిషేకం చేయడం అనమాట. సో ఇప్పుడు కాంటెంపరీ టైమ్స్లో మనం చూస్తే ప్రమాణ స్వీకారం లాగా. రెండోది వాజపాయ. వాజపాయ అంటే స్పోర్ట్స్ ఈవెంట్ అండి, అంటే రథాల రేస్ చేసేవారు, రథాల పందెం. సో ఏ రథం అయితే విన్ అయ్యిందో ఆ పోటీలో ఆ రథానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేవారు. సో దీని ద్వారా ఏంటంటే జనాల యొక్క నమ్మకాన్ని రాజు పొందేవాడు అనమాట, ఎలాంటి స్పోర్ట్స్ ఈవెంట్స్ పెట్టడం ద్వారా. సో ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ పెట్టిన తర్వాత గెలుపొందిన వారికి ప్రైజ్ ఇవ్వడంతో పాటు అక్కడ ఫ్రీ మీల్ ఒకటి ప్రొవైడ్ చేసేవారు. సో ఆ రాజ్యంలో ఎవరైతే పేదవాళ్ళు ఉండేవాళ్ళో వాళ్ళు ఒక రోజైనా కడుపు నిండా తిందామని చెప్పేసి ఈ ఫీస్ట్కి ఈ ఫుడ్ ఏదైతే ఫుడ్ ఫీస్ట్స్ ఉన్నాయో ఈ ఫుడ్ ఫీస్ట్స్కి జనాలు వచ్చేవారు అనమాట. సో రాజుకేమో ప్రజల నమ్మకం కొను పొందుతున్నానన్న భావం ఉండేది, ప్రజలకి ఫ్రీగా ఫుడ్ వస్తుందని ఉండేది. సో ఈ విధమైన సెకండ్ వాజపాయ అని చెప్పేసి ఒక యాగం చేసేవారు. మూడోది ఏంటంటే అశ్వమేధ యాగం. ఈ అశ్వమేధ యాగం ఏంటంటే ఒక గుర్రాన్ని, బాగా బలిసిన గుర్రాన్ని తీసుకుని దాన్ని హోమం అది చేసి ఏం చేస్తారంటే ఒక గుర్రం యొక్క ఒక నాడి రక్తనాళం ఒకటి కట్ చేసి దాన్ని వదులుతారనమాట. వదిలిన తర్వాత దాని వెనకాల ఏ రాజ్యం అయితే ఈ యాగం చేస్తుందో ఆ రాజు రాజు సైన్యము ఆ గుర్రం వెనకాల పరిగెడతారనమాట. సో ఈ గుర్రం భయంతో ఎంత దూరం వరకు పరిగెడితే ఆ రాజ్యం అంతా వీళ్ళదే. ఎప్పుడు ఏదైతే రాజ్యంలోకి ఆ గుర్రం ఎంటర్ అయిందో ఆ రాజు ఆ గుర్రాన్ని పట్టుకొని ఈ ఎవరైతే అశ్వమేధ యాగం చేస్తున్నారో ఆ యాగం చేసే వాళ్ళతో యుద్ధం చేయకుండా, I mean యుద్ధం చేయడానికి రెడీ అయితే అక్కడతో ఆగిపోతుంది. అక్కడతో ఆగిపోయి యుద్ధం జరుగుతుంది. ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళు ఓడిపోయిన వాళ్ళ భూభాగాన్ని తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళు సరెండర్ అయిపోయి, అంటే మేము ఈ సామంతుల కింద పనిచేస్తాము, ఆ రాజు యొక్క గొప్పతనాన్ని వీరత్వాన్ని కథలుగా వినేవారు కదా, విని ఒకవేళ లొంగిపోతే ఆ గుర్రాన్ని ఇంకా పరిగెత్తించేవారు అనమాట. ఆ సైన్యంతో పాటు ఆ ఆ సామ్రాజ్యం ఏదైతే సామంతుల కింద ఒప్పుకున్నారో ఆ రాజ్యం యొక్క సైన్యం కూడా ఈ సైన్యంతో కలిసి ఆ గుర్రం వెనకాల పరిగెడతారు. ఇలాగా ఏ రాజ్యం ఎంతవరకు ఆ గుర్రం చచ్చిపోకుండా రక్తం పోతూ ఉంటుంది కానీ నాడి కట్ చేసిన తర్వాత, సో ఆ చచ్చిపోకుండా గుర్రం ఎంత దూరం పరిగెడుతుందో అంత దూరము ఈ సైన్యం పరిగెడుతుంది, అంత భూభాగాన్ని రాజు ఆక్రమించుకునేవాడు అనమాట. సో ఎప్పుడైతే కింగ్డమ్ కానీ ఆ రాజ్యం కానీ వీక్గా ఉంటుందో అప్పుడు అశ్వమేధ యాగం చేసి ఎక్కువ భూభాగాన్ని తీసుకునేవారు అనమాట. దీని ద్వారా ఎక్కువ భూభాగాన్ని తీసుకోవడం వల్ల ఎక్కువ ల్యాండ్ వచ్చేది, ఎక్కువ ల్యాండ్ వల్ల ఎక్కువ ఫుడ్ ప్రొడ్యూస్ వచ్చేది. దానివల్ల ఏదైతే రాజ్యం కరువులో ఉందో వేరే రాజ్యం సర్ప్లస్ ఉన్నది వీళ్ళు మేనేజ్ చేసేవారు అనమాట. సో అలాగా ఎప్పుడైనా నీడ్ బేసిస్ మీద అశ్వమేధ యాగం చేసేవారు. సో ఒకవేళ ఇక్కడ డౌట్ రావచ్చు, ఒకవేళ గుర్రం చనిపోకపోతే అలా ఎంతకాలం అని చేస్తారు అని. సో ఇక్కడ రూల్ ఏంటంటే forty days. So forty days వరకు ఒకవేళ గుర్రం చనిపోకపోయి ఎలాంటి యుద్ధం జరగకపోతే గుర్రాన్ని వెనక్కి తీసుకొచ్చి ఎక్కడైతే అశ్వమేధ యాగం స్టార్ట్ చేస్తారో అక్కడికి వచ్చి ఈ అశ్వమేధ యాగం కంప్లీట్ అయిందని చెప్పి ప్రకటించి ఆ గుర్రాన్ని బలిచ్చేసి చేసేవారు. ఇక్కడ మన వేదాల్లో పేర్కొన్నది ఏంటంటే ఆ గుర్రాన్ని ఒకదాన్ని బలి ఇవ్వడం కాదండి, గుర్రంతో పాటు బలిసిన ఇరవై ఒక్క ఆవుల్ని అలాగే ఆరు వందల మంది బర్రెలను కానీ గొర్రెలను కానీ బలి ఇచ్చేవారు అనమాట. బలిచ్చి ఒక ఫ్రీ ఫీస్ట్ అగైన్ మళ్ళీ అందరికీ భోజనాలు పెట్టేవారు. సో ఇలాంటి అనాగరిక పద్ధతుల వల్ల అప్పట్లో బుద్ధిజం, జైనిజం బాగా రైజ్ అయినాయి అనమాట. సో ఈ టైంలో ఇది ఎప్పుడైతే బాగా ఒక పీక్ చేరిందో, ఈ ఇలాంటి అనాగరిక చర్యలు, ఇలాంటి బలులు ఒక ఒక లెవెల్కి చేరిన తర్వాత సొసైటీ నుంచి తిరుగుబాటు వచ్చి బుద్ధిజం కానీ జైనిజం కానీ బాగా రైజ్ వచ్చినాయి అనమాట ఈ టైంలోనే. సో ఇక్కడ మనకి మనకు వచ్చే వచ్చే టైం జోన్లో బుద్ధుడి కాంటెంపరీలో ఏ రాజు ఉన్నాడు, ఆ టైంలో ఎలా జరిగినాయో కూడా మాట్లాడుకుందాం. సో తర్వాత బుద్ధిజం, జైనిజం వచ్చిన తర్వాత ఈ సాక్రిఫైసెస్ని బ్యాన్ చేశారు. ఋగ్వేదంలోని పదో మండలంలో పురుష సూక్తి అని పేర్కొన్నారు. ఈ పురుష సూక్తి ఏం చెప్తుందంటే మనిషి యొక్క పుట్టుకను బట్టి వాళ్ళకి కొన్ని కొన్ని లక్షణాలు మరియు కొన్ని కొన్ని అవలంబిస్తాయని చెప్పి పేర్కొన్నారన్నమాట. అవి ఏంటంటే వాటిని ఇంగ్లీష్లో యాస్క్రిప్టివ్ అంటారు. సో మనిషి పుట్టిన దాన్ని బట్టి వాళ్ళకి కొన్ని కొన్ని అవలంబిస్తాయి అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ వర్ణ సిస్టంలో ఏం పేర్కొన్నారంటే ఆది బ్రహ్మ యొక్క నోటి నుంచి బ్రాహ్మణులు పుట్టారని, అతని యొక్క చేతులు జబ్బల నుంచి క్షత్రియులు పుట్టారని, తొడల నుంచి వైశ్యులు పుట్టారని, అలాగే పాదాల నుంచి శూద్రులు పుట్టారని చెప్పి పేర్కొన్నారు. ఇక్కడ సొసైటీ కూడా ఎలా ఉండేదంటే వాళ్ళ వాళ్ళ పుట్టుకను బట్టి వాళ్ళ వాళ్ళ వృత్తులు కానీ వాళ్ళ వాళ్ళు ఏ పని చేయాలని కానీ నిర్ధారించేవారు. నెక్స్ట్ వేదాల్లో పేర్కొన్నది గోత్రం గురించి అనమాట. ఈ గోత్రం అంటే ఏంటంటే మన యొక్క బ్లడ్ లైన్, మన యొక్క పూర్వీకుల నుంచి, అంటే ఎవరైతే కామన్గా ఉన్న పూర్వీకుల నుంచి వచ్చామో వాళ్ళ యొక్క పూర్వీకుల యొక్క పేరుని గోత్రంగా భావిస్తారనమాట. ఇప్పుడున్న కాంటెంపరీ టైంలో మనం క్యాస్ట్తో దీన్ని ఈక్వల్గా పోల్చొచ్చు. ఎందుకంటే ఈ టై ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో గోత్రం అంతరించిపోయింది. ప్రస్తుతం ఎవరు గోత్రాన్ని పట్టించుకోవట్లేదు, కులాన్ని మాత్రమే పట్టించుకుంటున్నారు. సో కానీ అప్పట్లో వేదాల్లో గోత్రం గురించి ప్రాముఖ్యంగా ప్రస్తావించబడింది. ఇక్కడ ఏంటంటే తెలివైన వాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు అనమాట ఈ టైంలో, లేటర్ వేదిక్ పీరియడ్లో. సో ఈ లేటర్ వేదిక్ పీరియడ్లో తెలివైన వాళ్ళందరినీ కలిపి బ్రాహ్మణులు అనేవారు. సో ఈ బ్రాహ్మణుల్లో ముఖ్యంగా నలుగురు ఉండేవారు అనమాట. ఈ నలుగురు యొక్క ఋషుల పేరు మీద ఈ నాలుగు గోత్రాలు ఏర్పడినాయి. ఈ నాలుగు గోత్రాలు ఏంటంటే భరద్వాజ ఋషి, కశ్యప ఋషి, శాండిల్య ఋషి అండ్ గౌతమ ఋషి. ఈ నలుగురు ఋషుల మీద నలుగు నాలుగు గోత్రాలు ఏర్పడినాయి అనమాట. సో బేసిక్గా ఏంటంటే ఈ నలుగురు యొక్క ఋషుల యొక్క ఆశ్రమంలో ఎవరైతే ఆవులు ఉన్నాయో వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఆవుల్ని ఆ ఆశ్రమంలో కడితే వాళ్ళు వాళ్ళు ఆ గోత్రానికి చెందినవారు అనమాట. ఎందుకంటే ఆవు ఆవు ఇక్కడ మన మెయిన్ ప్రాపర్టీ, మెయిన్ అసెట్ అని మాట్లాడుకున్నాం కదా. సో ఈ ఆవుల్ని కొన్ని కొన్ని ఆశ్రమాల్లో కట్టేవారు. సో ఆశ్రమాల్లో పా పాటించే పద్ధతులు ఆ ఆవులు కూడా పాటిస్తాయి. సో ఎవరైతే ఆవుల్ని కలిగి ఉన్నారో వాళ్ళు ఆ గోత్రానికి చెందినవారు అనమాట. సో ఎవరైతే ఈ నాలుగు ఋషులు ఉన్నారో ఈ నాలుగు గోత్రాలు ఉండేవి. ఈ నాలుగు యొక్క ఋషుల ఆశ్రమంలో ఎవరైతే వాళ్ళ యొక్క ఆవుల్ని వెళ్ళి కట్టేవారో వాళ్ళు ఆ గోత్రానికి చెందినవారు. సో ఇక్కడ మెయిన్గా మనకి ఇక్కడ మెయిన్గా ఋగ్వేదంలో పేర్కొంది ఏంటంటే ఎక్సోగమీ ఆఫ్ గోత్రాస్, అంటే ఒకే గోత్రంలో పుట్టిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు అని చెప్పి పేర్కొన్నారనమాట. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి నైంటీస్ నైంటీస్లో ఇండియాలో పార్సీ అనే కమ్యూనిటీ ఉండేది. వాళ్ళు ఇండియాలో the richest people. వాళ్ళు ఏంటంటే వేరే కులం వాళ్ళతో కానీ వేరే గోత్రం వాళ్ళతో కానీ వేరే మతస్థులతో కానీ కలిసే మ్యాట్రిమోనియల్ రిలేషన్స్ ఉండేవారు అనమాట, వివాహాలు చేసేవారు కాదు. దానివల్ల దానివల్ల ఏమైందంటే ఈ జీన్ పూల్ జరిగి వాళ్ళు బర్త్ డిఫెక్ట్స్ బాగా వచ్చినాయి అనమాట ఈ పార్సీ కమ్యూనిటీలో. సో అందుకే మనకి ఋగ్వేదంలో గోత్రం గురించి ప్రస్తావించినప్పుడు వాళ్ళు ఎక్సోగమని ఎంకరేజ్ చేసేవారు అనమాట. అంటే ఒకే గోత్రంలో వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అని చెప్పేసి ఒక నియమం ఉండేది. తర్వాత మాడుకుంటే ద్విజ్ అండి. ద్విజ్ అంటే రెండు సార్లు పుట్టడం, అంటే రెండు సార్లు కాన్సిక్యూటివ్గా పుట్టడం. సో ఇక్కడ ద్విజ్ గురించి మాట్లాడుకుందాం. ద్విజ్ గురించి మాట్లాడుకునే ముందు ద్విజ్ అనేది ఇప్పుడు కాంటెంపరీ టైంలో మనం జంజం అంటాం కదండి, జంజం వేసుకున్నారు అంటారు కదా. సో ఇక్కడ మెయిన్గా మన నాకు తెలిసిన ఫ్రెండ్స్లో బ్రాహ్మణులు వైశ్యులు మాత్రమే ఈ జంజం వేసుకుంటారు. వాళ్ళు ఎలా వేసుకుంటారో నాకు తెలియదండి. బట్ మన ఋగ్వేదంలో నేను చదువుకునేది ఏంటంటే ఈ ద్విజ్ అనేది బ్రాహ్మణులు, వైశ్యులు అండ్ క్షత్రియులు ఈ ముగ్గురు మాత్రమే పాటించేవారు. వీళ్ళకి మాత్రమే సెకండ్ టైం మనిషిగా పుట్టే అవకాశం ఉందని చెప్పి ఋగ్వేదంలో రాసింది. సో శూద్రులు ఒకసారే పుడతారంట మనిషి జన్మ. సో ఓన్లీ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే ఇది ఉంది అని చెప్పి ఋగ్వేదంలో పేర్కొనడం జరిగింది. సో ద్విజ్ అనేది ఏంటంటే నేను చెప్పినట్టు రెండు సార్లు కాన్సిక్యూటివ్గా మనిషి కింద పుట్టడం. బేసికల్గా మన వేదాల్లో ఏం చెప్తున్నాయంటే మనిషి ఎనభై నాలుగు వేల సార్లు పుడతాడంట. అందులో ఏడు సార్లు మాత్రమే మనిషి కింద మనిషి అవతారంలో పుడతాడంట. మిగతావన్నీ రకరకాల వేరే అవతారాల్లో జన్మించి మరణిస్తూ ఉంటాడు ఎనభై నాలుగు వేల సార్లు. సో ఎప్పుడైతే మనిషి వెంట వెంటనే మనిషి కింద రెండు సార్లు పుడతాడో జీవుడు, దాన్ని ద్విజ్ ద్విజ్ అంటారు. సో ద్విజ్ అని చెప్పేసి సాకర్డ్ థ్రెడ్ సెరమనీ చేస్తారనమాట, జంజం వేస్తారు. దాన్నే ఉపనయన అని కూడా అంటారు. సో ఈ ఉపనయనం ఏదైతే ఉందో, ఈ సాకర్డ్ థ్రెడ్ సెరమనీ ఏదైతే ఉందో అది వాళ్ళు రెండు సార్లు, ఇది రెండోసారి మనిషిగా అంటే రెండో వెంటనే కన్సిక్యూటివ్గా వెంట వెంటనే మనిషిగా పుట్టిన పుట్టుక అని వాళ్ళు నిర్ధారించి జంజం వేస్తారనమాట. ఇంకా వేదాల గురించి మనం చివరిగా మాట్లాడుకునేది Ashrama vyavastha అండి. సో ఇక్కడ ఆశ్రమ వ్యవస్థలో ఏం చెప్పారంటే మనిషికి నాలుగు స్టేజ్లు ఉంటాయని చెప్పారు. ఒకటి బ్రహ్మచర్యము, రెండోది గృహస్థ, మూడోది వనప్రస్థ, నాలుగోది సన్యాస. సో ఈ టైంలో మనం ఇంకా లేటర్ వేదిక పీరియడ్లో మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ అర్జునుడు కానీ ఎవరైతే రాజు పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ అరణ్యవాసం చేశారు మరియు వనప్రస్థ చేశారనమాట. ఈ వనప్రస్థలోనే వాళ్ళు ద్రో ద్రోణాచార్యుడి దగ్గర విలువిద్యలు నేర్చుకోవడం కానీ ఇవన్నీ జరిగింది వనప్రస్థలోనే. సో ఫస్ట్ ఒక మనం మూడో స్టేజ్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, ఫస్ట్ స్టేజ్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అన్నది బ్రహ్మచర్య. ఈ బ్రహ్మచర్య ఏంటంటే మన పుట్టుక నుంచి నడక నేర్చుకోవడం, విద్యాభ్యాసం చదువుకోవడం, ఇదంతా ఇదంతా బ్రహ్మచర్యలోకి వస్తుంది. సెకండ్ది ఏంటంటే గృహస్థ అనమాట. అంటే పెళ్లి చేసుకుని ఆ పెళ్లి ద్వారా వచ్చిన బాధ్యతలను నిర్వర్తించడం గృహస్థ. మూడోది వచ్చి వనప్రస్థ. ఇదేంటంటే అరణ్య అరణ్య బాట బట్టి విలు విద్యలు, కొత్త కొత్త విద్యలు నేర్చుకుని నైపుణ్యవంతుడు అయ్యి మాస్టర్ ఆఫ్ మాస్టర్ అవ్వడం అనమాట విద్యలో. ఈ విద్య చేయడం, ఇది ఇంటి నుంచి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఒంటరిగా తను ఈ కొత్త నైపుణ్యాన్ని, స్కిల్స్ని అక్వైర్ చేయడమే ఈ వనప్రస్థ. నెక్స్ట్ ఉన్నది సన్యాస. సో ఎప్పుడైతే ఈ వనప్రస్థలో నేర్చుకుని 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 ఒక టైంకి జీవితం యొక్క సారాంశం నేర్చుకుని మోక్షం పొందడమే సన్యాస అనమాట. అంటే ఫైనల్ రిటైర్మెంట్ ఆఫ్ ఎన్లైటన్మెంట్. మనకి బుద్ధుడికి ఎప్పుడైతే ఈ వనప్రస్థలోని చెట్టు దగ్గర ఉన్నప్పుడు అతనికి మోక్షం కలిగింది. అప్పటి నుంచి అతను గౌతమ బుద్ధుడు దేవుడి కింద అవ్వడం జరిగిందనమాట. సో అది జరగాక అతను సన్యాసి అయ్యాడు. సన్యాసి అయ్యి అతను నమ్మిన సిద్ధాంతాలని జనాలకు ప్రచారం చేయడం మొదలెట్టాడు అనమాట. సో ఇక్కడ ఆశ్రమ వ్యవస్థలు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క మానవుడు ఈ నాలుగు ఫేజుల్లో ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ వేదిక్ పీరియడ్ మనం ముగించే ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. సో ఈ టైంలోనే మనకి ఉపనిషత్తులు వచ్చినాయి అనమాట. ఉపనిషత్తులు అంటే ప్రోగ్రెసివ్, అంటే బెటర్గా ఈ వేదాలని ప్రచారం చేయడానికి రాసిందే ఈ ఉపనిషత్తులు అనమాట. అలాగే ఈ టైం నుంచే మనకి బుద్ధుడు బుద్ధిజం కానీ జైనిజం కానీ ఈ వేదాల్లో ఉన్న వింత పోకడల్ని ఎదురిస్తా కొంతమంది ఎదు రివాల్ట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. వాళ్ళ కొత్త మతాన్ని ప్రచారం చేసుకోవడం మొదలెట్టారు. ఆ విధంగానే బుద్ధిజం, జైనిజం ఈ టైం నుంచి ప్రాముఖ్యతలోకి వచ్చింది. అలాగే ఇప్పటి వరకు మనకి దేవుళ్ళు ఇంద్రుడు, అగ్ని, వాయువు ఇలాగ న్యాచురల్ ఎలిమెంట్స్ దేవతల కింద ఉన్నప్పటి నుంచి ఈ టైం నుంచే మనకి వేదిక్ పీరియడ్ ఎండ్ అయ్యే టైం నుంచి మనకి త్రిమూర్తులు రావడం మొదలెట్టింది అనమాట. అందులో ఒకటి ఈ టైంలో మనకి ప్రజాపతి, విష్ణు అండ్ రుద్ర అని చెప్పి త్రిమూర్తులు ఉండేవారు అనమాట. ప్రజాపతి అంటే బ్రహ్మ, విష్ణుని విష్ణువుని పిలిచేవారు, అండ్ రుద్ర అంటే ఈశ్వరుడు. సో ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు త్రిమూర్తులు ఈ టైం నుంచే మనకి దేవతల కింద పూజించడం జరుగుతుంది. మహాభారతం కానీ ఈ లేటర్ వేదిక్ పీరియడ్ కానీ థౌజండ్ బీసీ నుంచి ఈ బుద్ధుడు జన్మించే three hundred sixty three B C మధ్యలో జరిగింది. సో ఇక్కడ నుంచి బుద్ధుడి కాంటెంపరీ టైమ్స్ అనమాట. సో ఈ టైంలో మనం మహాజనపదాస్ వచ్చినాయి. పదహారు మహాజనపదాస్ ఉండేవి. మహాజనపదాస్ అంటే మహా అంటే గ్రేట్, ఎక్కువ మంది, జన అంటే మనుషులు, పద అంటే పాదాలు, అంటే ఎక్కువ మంది జనాల జనాల యొక్క పాదాలు ఉన్న వాటిని మహాజనపదాస్ అనేవారు. మహాజనపదాస్ అంటే ఇప్పుడు కాంటెంపరీ టైంలో మున్సిపాలిటీస్ అండి. ఒక సిటీ యొక్క మున్సిపాలిటీ. మన సిటీలో ఉన్న రిసోర్సెస్ని, సిటీలో ఉన్న ప్రజల్ని, మన ట్యాక్సెస్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాం, ట్రేడ్ ఎలా చేస్తున్నాం, ఎలా ఆర్గనైజ్డ్గా చేస్తున్నాం అన్నదే ఇప్పుడు ఇప్పుడున్న కాంటెంపరీ టైంలో మున్సిపాలిటీ కానీ, అప్పుడున్న టైంలో మహాజనపదాస్ కానీ. సో ఇక్కడ మహాజనపదాస్లో the powerful సామ్రాజ్యం ఏంటంటే మగధ సామ్రాజ్యం అండి. ఈ మగధ సామ్రాజ్యం కాంటెంపరీ టైమ్స్లో మనకున్నది కురు సామ్రాజ్యం. ఏదైతే హస్తినాపురం, ఇంద్రప్రస్థ అని అట్ ప్రజెంట్ ఢిల్లీ ఉందో, ఈ ఇంద్రప్రస్థ ఏదైతే ఉందో న్యూఢిల్లీ కాంటెంపరీ టైము, దీన్ని కురు వంశస్థులు పాలించేవారు. సో కురు డైనెస్టీ ఉండేది. సో ఇలాగా పదహారు జనపదాస్, ఢిల్లీలో అయితే కురు ఎలా ఉన్నారో, ఇక్కడ ఉత్తరప్రదేశ్ పాట్నా దగ్గర మగధ సామ్రాజ్యం ఎలా ఉందో, అలాగా పదహారు మంది సిటీస్ ఉండేవన్నమాట. సిటీస్ ఆర్యుల తర్వాత విలేటర్ వేదిక్ పీరియడ్ ఎండ్ అయిపోయి ఇలాగ వేదాలు పాటిస్తా అలాంటి పద్ధతులతో రిచువల్స్తో మనం ప్రయాణిస్తా ఈ టైంకి ఒక్కొక్క సామ్రాజ్యాల కింద మహాజనపదాస్ కింద ఏర్పడింది. అందులో the greatest the powerful Magadha సామ్రాజ్యం. ఈ ఈ పదహారు ఈ పదహారు మగధ సామ్రాజ్యాల్లో ఈ పదహారు మహాజనపదాస్లో మగధ సామ్రాజ్యం ఎందుకు గొప్పది అంటే అక్కడ మనకి గంగా యమున రెండు నదులు ఉండడం, ఆ నదుల్ని వీళ్ళు రోడ్లు లేకపోయినా ఆ నదుల ద్వారా వర్తక వ్యాపారాలు చేయగలగడం, అలాగే వాళ్ళ దగ్గర ఐరన్ మైన్స్ ఉండి ఆయుధాలు కత్తులు చేసుకోగలిగే శక్తి ఉండడం, అలాగే వాళ్ళు రిలీజియస్ ప్రాక్టీసెస్ అంటే మత సంబంధమైన వాటిని వాళ్ళ పరిపాలనలోకి రానిచ్చేవారు కాదనమాట. అప్పుడు మనకున్న ధర్మ సూత్రంలో అదే ధర్మ, అర్థ, కామ, మోక్ష ఈ ప్రిన్సిపల్స్ ఉన్నప్పుడు అందులో మనకు పేర్కొన్నది ఏంటంటే లిక్విడ్ ద్వారా ఎలాంటి వర్తకాలు చేయకూడదు, లిక్విడ్ లిక్విడ్తో ఎలాంటి వర్తకాలు వ్యాపారాలు చేయకూడదు, అలాగే లిక్విడ్ ద్వారా ఎలాంటి వర్తక వ్యాపారాలు చేయకూడదు అని చెప్పి పేర్కోవడం జరిగింది. అందుకే సముద్ర సముద్రం దాటి ఎక్కడికైనా వెళ్ళాలంటే అప్పుడు భారతీయులు ఎక్కువగా ఆలోచించేవారు. ఈ మగధ సామ్రాజ్యం వాళ్ళు బిజినెస్ మైండెడ్ అండ్ క్యాపిటలిస్టులు అనమాట. సో ఇలాంటి మత సంబంధమైన వాటిని వాళ్ళ ట్రేడ్ విషయంలో కానీ వాళ్ళ పరిపాలనలో కానీ ఇంటర్ఫియర్ అవ్వకుండా చూసుకునేవాళ్ళు. సో వాళ్ళు పరిపాలించిన వాళ్ళు వాళ్ళు ఫాలో అయిన విధానం అనార్థడాక్స్ ప్రిన్సిపల్స్ అనమాట. సో దీని ద్వారా వాళ్ళ సామ్రాజ్యం ఎంతో పవర్ఫుల్గా చరిత్రలో మిగిలింది. చరిత్రలో వీళ్ళు ఒక ఓపెన్ సొసైటీగా ఉండి తర్వాత కాలంలో వచ్చిన మౌర్యులు కానీ అశోకుడు కానీ ఇదే ప్రిన్సిపల్ని ఫాలో అవడం వల్ల, బుద్ధిజాన్ని ఫాలో అవడం వల్ల వాళ్ళు ఎంతో పవర్ఫుల్ కింగ్డమ్గా ఎదగడం జరిగింది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయాలన్నీ బుద్ధిస్ట్ బుక్స్ అయిన అంగుత్తార్ నికయ ఆరు మహావస్తు అనే స్క్రిప్ట్స్లో రాయబడింది. అలాగే జైని జైనిజంకి సంబంధించిన భగవతి సూత్ర అనే బుక్స్లో కూడా ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయాలన్నీ పేర్కోవడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనం మగధ సామ్రాజ్యంలోని Haryanka dynasty గురించి మాట్లాడుకుందాం. ఇది five hundred and fifty four B C నుంచి four hundred and ninety two B C దాకా జరిగింది. ఈ హర్యాంక డైనెస్టీలో ఫస్ట్ పరిపాలించిన రాజు బింబిసారుడు అనమాట. బింబిసారుడి కొడుకు అజాతశత్రు. సో వీళ్ళిద్దరి గురించి పూర్తిగా మాట్లాడుకుని ఈ వీడియోని కంప్లీట్ చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి అండ్ ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో కథలోకి వెళ్తే ఈ బింబిసారుడు ఎవరైతే ఉన్నారో ఈ five hundred and fifty four B C నుంచి అరవై రెండు సంవత్సరాలు ఈ రాజ్యాన్ని పాలించడం జరిగింది. సో అతని కొడుకు ఎవరైతే ఉన్నాడో అజాతశత్రు తన కింగ్ అవ్వడం కోసం తండ్రి ఎప్పుడు మరణిస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. సో మనం కాంటెంపరీ టైంలో మాట్లాడుకుంటే కరుణానిధి స్టాలిన్ని మనం ఇది రెఫరెన్స్గా తీసుకోవచ్చు. సో ఇక్కడ కరుణానిధి ఎంత ముసలి అతను అయినా సరే తమిళనాడుని పరిపాలిస్తున్నప్పుడు తన కొడుకైన స్టాలిన్ చాలా వరకు ఎదురు చూసి తన మరణాంతరమే తన పరిపాలన తన హస్తగతం చేసుకున్నాడు. కానీ ఇక్కడ మన చరిత్రలో ఈ బింబిసారుడి కథ వింటే అతని కొడుకే అతన్ని చంపడం జరిగిందనమాట. చంపి తన రాజ్యాన్ని అజాతశత్రు ఈ Haryanka డైనాసిటీలో తర్వాత రాజు అయ్యాడు. సో అతను అరవై రెండు సంవత్సరాలు తన తండ్రి ఎప్పుడు తన రాజ్యాన్ని తనకి ఇస్తాడని ఎదురు చూసి ఎదురు చూసి ఓపిక నశించి తన తండ్రి అయిన బింబిసారుడిని తన కొడుకు అజాతశత్రువే చంపి తన రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. ఇక్కడ మనం చూస్తే ఈ బింబిసారుడి టైంలోనే బుద్ధ నివసించాడు అనమాట. బుద్ధ పుట్టింది, బుద్ధ పెరిగింది అంతా ఈ బింబిసారుడి టైంలోనే. ఇక్కడ అజాతశత్రు ఎవరైతే ఉన్నారో అతను బుద్ధుని యొక్క స్నేహితుడు. ఇక్కడ బింబిసారుడి యొక్క రాజ్యాంగాన్ని ఎలా వ్యాపించారన్నది మాట్లాడుకుందాం. సో బింబిసారుడు ఫస్ట్ తన పక్కనే ఉన్న అంగ అనే సామ్రాజ్యాన్ని దాడి చేసి తన కొడుకైన అజాతశత్రువుని అక్కడ రాజు కింద నియమించాడు అనమాట. అంతేకాకుండా ఇతని రాజ్యాన్ని ఎలా విస్తరించాడంటే మ్యాట్రిమోనియల్ రిలేషన్స్ని పెట్టు వేరే సామ్రాజ్యాలతో పెట్టుకుని ఆ సామ్రాజ్యాన్ని కూడా వీళ్ళ అండర్లోకి తీసుకొని రావడం జరిగింది. సో సో ఈ బింబిసారుడు మూడు పెళ్ళిళ్ళు చేసుకుని ఆ మూడు సామ్రాజ్యాల్ని అతని అండర్లోనే పాలించడం జరిగిందనమాట. ఇందులో ఒకటి ఇంపార్టెంట్ మనం గుర్తించాల్సింది, లిచ్చవి కింగ్డమ్లోని ఆ రాజు యొక్క కూతురైన చిల్లానాని కూడా బింబిసారుడు పెళ్లి చేసుకున్నాడు. ఈ లిచ్చవి కింగ్ యొక్క సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ సిస్టర్ పేరు త్రిశాల. ఈ త్రిశాల యొక్క కొడుకే వర్ధమాన మహావీరుడు. ఈ వర్ధమాన మహావీరుడే జైనిజం యొక్క దేవుడు అనమాట. సో ఈ కాంటెంపరీ టైం, ఇప్పుడు మనం ఆడుకునే టైం అంతా బుద్ధుడు, జైనిజం యొక్క దేవుడు, వర్ధమాన మహావీరుడు ఒకే టైంలో నివసించిన టైమ్స్ అనమాట. సో ఈ టైమ్స్లోనే బింబిసారుడు ఇలాగ మూడు పెళ్ళిళ్ళు చేసుకుని అజాతశత్రువుకి ముగ్గురు సవతి తల్లుల్ని బింబిసారుడు తీసుకొచ్చి రాజ్యాంగాన్ని ఇలా మ్యాట్రిమోనియల్ రిలేషన్స్తో వ్యాపించడం జరిగిందనమాట ఈ Haryanka డైనాసిటీలో. చంద్రప్రచ్యుద అని చెప్పేసి అవంతి యొక్క రూలర్ ఒకవేళ ఒక ఒక టైంలో జాండీస్ వచ్చి బాధపడుతుంటే ఈ బింబిసారుడు అతని యొక్క పర్సనల్ ఫిజిషియన్ అయిన జీవక్ని అతని అతని దగ్గరికి పంపించి అతని జాండీస్ని నయం చేయడం జరిగిందనమాట. ఇక్కడ మనం హిస్టారికల్గా గుర్తుపెట్టుకుంటే ఈ జీవక్ అనే ఎవరైతే ఉన్నారో ఫిజిషియన్, ఇతను బుద్ధుడి యొక్క డిసిపుల్ అనమాట, బుద్ధుని యొక్క ఫాలోవర్. ఒక్కొక్కసారి బుద్ధుడికి కూడా ఒంట్లో బాగోకపోతే ఈ జీవక్ అనే వ్యక్తే ట్రీట్మెంట్ చేసేవాడు అనమాట. సో ఈ కాంటెంపరీ టైం మీరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. బింబిసారుడు బుద్ధ ఒకే టైంలో బతికారు. ఇలాగ అరవై రెండు సంవత్సరాలు పాలించిన బింబిసారుడు తన కొడుకు ద్వారా చేతుల్లో చనిపోయి తర్వాత రాజ్యాన్ని అజాతశత్రు పాలించడం జరిగింది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకుంటే ముగ్గురు పిన్నులు తన అజాతశత్రువు మీద దాడి చేయడం జరిగిందనమాట. ఎప్పుడైతే తన తండ్రిని చంపేశాడు అజాతశత్రువు, వెంటనే ముగ్గురు పిన్నులు అజాతశత్రువు మీద దాడి చేయడం మొదలెట్టారు, యుద్ధం ప్రకటించారు. ఈ టైంలో ఎదురు తిరిగిన కాశీ కోసల సామ్రాజ్యాల్ని అతను ఎదిరించాడు. కానీ ఇక్కడ అజాతశత్రువు ఏం చేశాడంటే ఈ లిచ్చవి కింగ్డమ్లో కింగ్డమ్లో భాగమైన వైశాలి నగరాన్ని కంప్లీట్గా నాశనం చేశాడు అనమాట. ఇక్కడ మనం హిస్టారికల్గా చూస్తే ఈ లిచ్చవి కింగ్డమ్లో వైశాలి నగరాన్ని అంతమొందించడానికి మనకు బాహుబలిలో చూపించిన ఈ రెండు రకాల యుద్ధ మిషనరీని కనిపెట్టింది ఆ టైంలో అజాతశత్రు. సో ఇతను ఆ టైంలో ఇలాంటి మిషనరీని కనిపెట్టి నగరాల మీద దండయాత్ర చేసేవాడు.
ఏదైతే రథానికి ఎదర ఇలాగ స్పిన్నింగ్ చక్రం లాంటి దాన్ని పెట్టి చేస్తారో దీన్ని రథమూసల అని అంటారు. ఇదొకటి. నెక్స్ట్ ఇంకోటి మహాశిలకంటక, అంటే పెద్ద పెద్ద మహాశిలల్ని విసరడానికి వాడే మిషనరీని మహాశిలకంటక అంటారు. అలాగే రథమూసల, రథమూసల అంటే రథానికి ముందు ఒక విధమైన పెద్ద చక్రాన్ని పెట్టి ఎదుటి వచ్చే మనుషులకి దాడి చేయడాన్ని వాడేది రథమూసల అంటారు. ఈ రెండు రకాల మిషనరీని కనిపెట్టింది కూడా ఈ టైంలో అజాతశత్రువు అనే రాజు. ఇలాంటి కొత్త మిషనరీతో అతను లిచ్చవి కింగ్డమ్లో ఉన్న వైశాలి నగరాన్ని మొత్తం ధ్వంసం చేసి నాశనం చేశాడు. ఎందుకంటే అతను తన తండ్రిని చంపిన తర్వాత తన పిన్నులు ముగ్గురు అతని మీద దండయాత్ర చేసినప్పుడు అందులో రెండు నగరాలని కాశీ కోశలాన్ని ఎదుర్కోగలిగాడు. కానీ ఈ లిచ్చవిని ఎదుర్కోకుండా కంప్లీట్గా దాన్ని నాశనం చేయడానికి ఈ రెండు మిషనరీతో దాడి చేశాడు. ఈ Haryanka dynasty లో చివరి రాజైన నాగదాసక్ని అతని ఓన్ మినిస్టర్, అతని ఆస్థానంలో ఉన్న మంత్రి అయినటువంటి శిశునాగుడు చంపి ఆ శిశునాగ డైనెస్టీని స్థాపించాడు అనమాట. ఇక్కడతో వీడియోని ఆపుదామండి. వచ్చే వీడియోలో ఈ శిశునాగ డైనెస్టీ తర్వాత వచ్చినటువంటి నందా డైనెస్టీ, అలాగే మౌర్య డైనెస్టీ, ఆ మౌర్య డైనెస్టీలో పాలించిన రాజుల గురించి, అశోకుడి గురించి మాట్లాడుకుంటూ, తర్వాత అశోకుడు చనిపోయిన తర్వాత పోస్ట్ మౌర్య డైనెస్టీ ఏ విధంగా మారింది, తర్వాత ఢిల్లీ సల్తనేట్స్ ఎలాగ మన దేశాన్ని పాలించారు, వాళ్ళ తర్వాత మొఘలు ఎలా వచ్చారు అన్నది మాట్లాడుకుంటూ ఈ వీడియో సిరీస్ని కంప్లీట్ చేద్దాం. ఈ వీడియోని చూసినందుకు చాలా ధన్యవాదాలండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. And thank you so much for watching. I will see you all in the next video.